Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు కొబ్బరి చట్నీ అన్నంలోకి, టిఫిన్లో కొబ్బరి చట్నీ కదా, అన్నంలోకి కొబ్బరి చట్నీ. పొయ్యి మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఇది హీట్ ఎక్కినాక ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి దీన్ని కొంచెం వేగనిద్దాం. ఇవి కొంచెం వేగాక కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు కడిగేసాను. వీటిని కొంచెం ఇడిసి వీటిని కొంచెం వేగనిద్దాం. ఆయిల్ బాగా వేగాలి. ఈ కొబ్బరి పచ్చళ్ళలో నువ్వులు వేసుకోవచ్చు, మళ్ళీ పచ్చి కొబ్బరి, పచ్చి మామిడికాయ ఉంటే వేస్తే అదిరిపోయిద్ది. పచ్చి మామిడికాయ అన్నా వేసుకోవచ్చు. నేను ఈరోజు అంతకుముందు ఒకసారి నేను చేసాను నువ్వులను కొబ్బరి చట్నీ, ఏమి లేకుండా అచ్చం పూర్వకాలం కొబ్బరి చట్నీ ఎలా తయారు చేస్తారో అన్నంలోకి అదిరిపోయిద్ది, భలే టేస్ట్గా అనిపించింది. ఆ కొబ్బరి చట్నీ ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మిరపకాయలు వేగినాయి, కొంచెం రుచికి సరిపడా చింతపండు వేద్దాం. చింతపండు వేసి కొబ్బరి కూడా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా వేసి ఒక్క నిమిషం అటు ఇటు కలుపుదాం. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేద్దాం ఇందులో. పొయ్యి కట్టేద్దాము. కొంచెం ఆరనిచ్చి మిక్సీలో పచ్చడి చేసుకుందాం. మీకు కావాలంటే రోట్లోనైనా చేసుకోవచ్చు. దీనిలో సరిపడా ఉప్పేసి మిక్సీలో చట్నీ చేస్తాం. ఇప్పుడు మనం పచ్చడి తాలింపు కోసం నెయ్యి వేద్దాం. నెయ్యి వేస్తే బాగుంటుంది తాలింపుకి. మీకు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోండి. పచ్చడి చూడండి, కొంచెం ఇలా వేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇట్ట వేయాలి. ఒక్క కొంచెం ఇదిగో ఈ గరిటెతోటి ఒక 2 గరిటెలు నీళ్ళు వేసి అంతే, లేకపోతే మరీ పొడి పొడిగా ఉంటుంది కదా, అందుకు. ఇంకా ఇప్పుడు ఈ నెయ్యి కాదు, నెయ్యి వేస్తే మళ్ళీ మనం అన్నంలో కూడా నెయ్యి వేసుకోకుండా సరిపోయిద్ది అన్నమాట. బాగా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి మరీ మాడకూడదు. ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం కలుపుదాం. కరివేపాకు 2 రెబ్బలు, కొంచెం ఇంగువ. అది ఈ చట్నీలో దీనిలోకి పొయ్యి కట్టేద్దాము. కట్టేసి మనం మిక్సీ వేసుకొచ్చిన కొబ్బరి చట్నీ దీంట్లోకి వేసి కలిపేద్దాం.
సరే, గుమగుమలాడతా మంచి టేస్ట్గా ఉంది చట్నీ, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి సూపర్ టేస్టీ అయిన కొబ్బరి చట్నీ. అన్నంలోకి కొబ్బరి చట్నీ ఎలా చేసుకోండి, ఈజీగా చేయొచ్చు, టేస్టీగా తినొచ్చు. ఇంకేం కూరే అవసరం లేదు. ఈ ఒక్క పచ్చడితో కడుపు నిండా లాగి చేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.